దయచేసి గమనించగలరు, వాటర్ బాటిల్స్, కింద ఉన్న వాటర్ బాటిల్స్ తీయండి పిల్లలు.
రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో గత నెల విజయదశమి 2వ తారీఖు నుంచి మొదలుపెట్టి ఈ నెల అక్టోబర్ 12వ తారీఖు నాటికి మొత్తం 40 చోట్ల విజయదశమి కార్యక్రమాలు చేస్తున్నాం. మా యొక్క లక్ష్యం ఒకటే, ఈ దేశాన్ని జాతీయత వైపు నడిపించాలి, ధర్మాన్ని కాపాడాలి, ఈ గిరిజన సంస్కృతులను కాపాడి వాళ్ళని చైతన్యవంతులను చేయాలనేటువంటి ఉద్దేశంతో సంఘం పనిచేస్తుంది. అదేవిధంగా సంఘానికి అనుకూలంగా పనిచేసేటువంటి సంస్థలు కళ్యాణాశ్రమం పేరుతో కూడా ఇక్కడ అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. వీళ్ళలో విద్యని, వీళ్ళలో జాతీయ భావజాలాన్ని పెంచాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాల్లో కూడా అనేక మంది కార్యకర్తలు తమ యొక్క ధనాన్ని, తమ యొక్క సమయాన్ని ఇచ్చి పనిచేస్తున్నారు. ఆ విధంగా డాక్టర్ జీ ఏదైతే సంఘాన్ని ప్రారంభించినటువంటి ఒక చిన్న వృక్షం నుంచి మొదలుపెట్టి ఇవాళ దేశంలో శాఖోపశాఖలుగా విస్తరించి ఈ దేశం యొక్క ధర్మాన్ని, ఈ దేశం యొక్క సంస్కృతిని ముందుకు తీసుకెళ్ళినటువంటి కోణంలో కార్యకర్తలు పనిచేస్తున్నారు. ఆ సందర్భంగానే పాడేరులో కూడా ఇవాళ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇదే రోజున జిల్లాలో అనేక చోట్ల కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా మనం ఉన్నటువంటి ప్రజలకందరికీ పిలుపు ఏమిటంటే, సంఘం ఏదైతే ఐదు విషయాలను తీసుకుందో, మన యొక్క కుటుంబ వ్యవస్థను మనం బాగు చేసుకోవాలి, మన యొక్క పర్యావరణాన్ని మనం రక్షించుకోవాలి, అదేవిధంగా సమాజంలో అందరూ సమానము అనేటువంటి విషయాన్ని అందరూ గ్రహించి అన్ని వర్గాల వాళ్ళు కలిసిమెలిసి ఉండాలి. దీనికంటే ముఖ్యంగా మనం హిందువుమి, కులము ఏదన్నా ఉంటే అది మన గడప లోపలే. మన గడప బయటకు వచ్చిన తర్వాత మన గుడికి, అదేవిధంగా మన ధర్మానికి సమస్య వచ్చినప్పుడు మనం అందరం వీధిలోకి వచ్చి మన యొక్క హిందువులమని మనం చాటి చెప్పుకోవాలి. అదేవిధంగా ఇట్లా దేశంలో ఎక్కడ సమస్య వస్తే అక్కడ RSS పాల్గొంటుంది. RSSకి కార్యకర్తలకి పేరు ప్రఖ్యాతులు అక్కర్లేదు. వాళ్ళు ఉన్నటువంటి లక్ష్యము ఇది, భూమి మన తల్లి, మన తల్లికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనం వెళ్ళి సేవ చేయాలనేటువంటి సంకల్పమే మాకు సంఘ శాఖలో మనం అందరం నేర్చుకున్నాం. కాబట్టి ఈ ప్రయత్నంలో మనం అందరం ముందుకు వెళ్తున్నాము. కాబట్టి ఈ ప్రయత్నంలో మన యొక్క జీవితాన్ని, మన యొక్క ఈ జన్మని సార్థకతం చేసుకొని మనం ముందుకెళ్దాం. ఆ విధంగా పనిచేసిన కార్యకర్తలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఈ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.